హాయ్ ఫ్రెండ్స్, నమస్తే అండి. బియ్యం కడుగు నీళ్ళతో చికెన్ అనేది ఎలా క్లీన్ చేసుకోవాలో చూపించేస్తా. ఇది పురాతన పద్ధతి అండి. మన అమ్మమ్మలు నానమ్మలు వీళ్ళైతే ఇలాగే కడిగేవారు. అయితే నాకు మా నానమ్మ చెప్పిందండి, అందువల్ల నేను ఇలా కడిగి చూపిస్తున్నాను మీకు. చాలాసార్లు మా నానమ్మ ఇలాగే కడుక్కోమంటదండి. చక్కగా ఇలా అయితే వాసన అనేది ఉండదు. వాళ్ళు అప్పట్లో అలా ఫాలో అయ్యేవారు. ఇప్పుడంటే మనం నిమ్మకాయ, చికెన్లో నిమ్మకాయ ఇంకా ఉప్పు పసుపు వేసి కడుగుతాము. ఆ పసుపు అనేది అక్కడక్కడ చికెన్కి అంటూ పోయి కొంచెం అలాగ అక్కడక్కడ ఉండిపోతుంది ఆ వేస్టేజ్ అనేది కూడా. అలా లేకుండా చికెన్ పర్ఫెక్ట్గా మనకి వాష్ అయిపోవాలంటే ఇలాగ బియ్యం కడిగిన వాటర్ తీసుకోండి. ఈ బియ్యం కడిగిన వాటర్తోనే లక్ష్మీ చారాన్ని కూడా కాస్తాము. అందువల్ల దీనివల్ల ఏమీ ప్రాబ్లం ఉండదు. చాలామంది అనుకోవచ్చు ఇది వేస్ట్ వాటరే కదా, ఏంటి ఈవిడ ఇలా చెప్తుంది అనుకోవచ్చు. అదేమీ కాదండి. ఈ వాటర్ అనేది మనం ఆల్రెడీ 2-3 టైమ్స్ కడిగి దాచి దాన్ని లక్ష్మీ చారు కింద కాస్తారు. అలా కాచుకున్నప్పుడు ఇలా చేసుకుంటే ఏమీ ప్రాబ్లం ఉండదు. ఏంటి దీంతో కడుక్కుంటున్నారు అనుకోవచ్చు, కానీ మళ్ళీ 2-3 టైమ్స్ వైట్ వాటర్తో కడుగుతాం కదండి, అది అనేది పోతుంది. పర్ఫెక్ట్గా చికెన్ అనేది క్లీన్ అయిపోతుందండి. వాసన అనేది అస్సలు ఉండదు, నీచు వాసనే ఉండదు. చాలా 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 క్లీన్ అయిపోతుంది. చూసారు కదా మీరు ఎంత వైట్గా వాష్ అయిపోయిందో. ఫాస్ట్గా కూడా అయిపోతుందండి. కడుక్కోవడం అనేది పెద్ద శ్రమ అనిపించదు. మెయిన్ చికెన్ తెచ్చాక అది కడగాలి అంటేనే అదే కొంచెం శ్రమ కింద ఫీల్ అవుతాము. అదేమీ లేకుండా నీట్గా అయిపోయి చికెన్ ఇలా ట్రై చేసుకోండి. కంపల్సరీ ఫాస్ట్గా చికెన్ అనేది కడిగేసుకోవచ్చు. అలాగే వాసన కూడా ఉండదు. ఎవరికైనా నచ్చితే ట్రై చేయండి. ప్లీజ్ నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి.